తిరుపతి janasena ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్పై ఓ మహిళ సంచలన ఆరోపణలు చేశారు. తిరుపతిలోని బైరాగిపట్టెడకు చెందిన లక్ష్మి అనే మహిళ kiran royal మీద సంచలన ఆరోపణలు చేస్తూ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. kiran royal తన వద్ద కోటి ఇరవై లక్షల రూపాయలు అప్పు తీసుకుని మోసం చేశారని లక్ష్మి ఆరోపించారు. నగలు తాకట్టు పెట్టి డబ్బులు సమకూర్చానన్న లక్ష్మి ఇప్పుడు అప్పు తీర్చమని అడిగితే తన పిల్లల్ని చంపుతామని బెదిరిస్తున్నాడని ఆరోపించారు. తనకు అప్పులు ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిళ్లు ఎక్కువయ్యాయన్న లక్ష్మి తనకు చావే శరణ్యమంటూ సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియో వైరల్ కాగా లక్ష్మీరెడ్డిని జైపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం వైద్య పరీక్షల కోసం రూయా ఆసుపత్రికి తీసుకెళ్లారు. తిరుపతి ప్రెస్ క్లబ్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో జైపూర్ చాంద్వాజీ పోలీస్ స్టేషన్లో లక్ష్మీరెడ్డిపై కేసు నమోదైంది. లక్ష్మితో పాటు అరుణ్ రెడ్డి, మహమ్మద్ జాహిద్ ఖాన్లపై కేసు నమోదు చేశారు. నాలుగు వందల పంతొమ్మిది, నాలుగు వందల ఇరవై, అరవై ఆరు సి, అరవై ఆరు డి, నూట ఇరవై బి, నాలుగు వందల ఆరు సెక్షన్ల కింద కేసు నమోదైంది. గతంలోనే అరుణ్ రెడ్డి, మహమ్మద్ జాహిద్ ఖాన్లు పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలోనే అరుణ్ రెడ్డి, మహమ్మద్ జాహిద్ ఖాన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. గత కొంతకాలంగా Laskhmi Reddy కోసం పోలీసులు గాలిస్తున్నారు. kiran royal వ్యవహారంతో లక్ష్మి మీడియా ముందుకు వచ్చారు. కిరణ్ రాయల్పై ఆరోపణలు చేసిన లక్ష్మిని జైపూర్ తీసుకెళ్లడానికి తిరుపతి కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే ఈ కేసులో బెయిల్ వస్తుందని లాయర్ అంటున్నారు.